హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం చాలా ఈజీగా and simple and healthy recipe చూద్దామండి. మనకు biryani అంటే నాన్ వెజ్తో చేసే చికెన్, మటన్ biryani అన్నీ తెలుసు కదండి. అంతకు మించిన టేస్ట్తో వాటిని తలతన్నే విధంగా ఎంతో టేస్టీ అయిన paneer dum biryani ఎలా చేసుకోవాలో చూద్దాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? 2 గ్లాసెస్ ఆఫ్ బాస్మతి రైస్ తీసుకుని 2 సార్లు బాగా కడుక్కొని 30 మినిట్స్ నానబెట్టుకోవాలండి. ఈ రైస్కి 200 గ్రామ్స్ paneer సరిపోతుంది. 200 గ్రామ్స్ paneer తీసుకొని ఇలా చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి 2 టీ స్పూన్స్ కారం పొడి, 1 టీ స్పూన్ ధనియా powder, 1 teaspoon biryani masala powder, half teaspoon garam masala, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి, ఆయిల్, కొంచెం కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇవన్నీ వేసుకోవాలండి. దీంతోపాటు హాఫ్ కప్ కర్డ్ అండి, 1 టీ స్పూన్ లెమన్ జ్యూస్, ఒక 5-6 పచ్చిమిర్చితో చేసిన పచ్చిమిర్చి పేస్ట్, బ్రౌన్ ఆనియన్స్. ఇవన్నీ వేసుకున్న తర్వాత అన్నీ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. అన్ని మసాలాలు పన్నీర్కు పట్టేలాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, అంతా కలిసిపోయింది. ఇలా కలిపిన తర్వాత ఒక 15 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. రైస్ కుక్ చేసుకోవడానికి వాటర్ రెడీ చేసుకుందాము. 1 టీ స్పూన్ సాజీరా, 3 biryani ఆకులు, ఒక 2 మరాఠీ మొగ్గలు, 1 స్టార్, 3 ఇలాచి, 6-7 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, కొంచెం రాతి పువ్వు, కొన్ని మిరియాలు, అనాస పువ్వు, సాల్ట్, ఇవన్నీ ఒక 2 to 3 litres of వాటర్లో వేసి మరిగించుకోవాలండి. వాటర్ బాగా మరగాలి. ఇలా రోలింగ్ బాయిలింగ్ అయినప్పుడు మనము సోక్ చేసి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. రైస్ అంతా వాటర్లోకి వేసుకున్న తర్వాత ఒక్కసారి స్పూన్తో కలుపుకొని మూత పెట్టుకోవాలి. మనకి ఈ రైస్ 90% కుక్ అవ్వాలండి. మనకు నార్మల్ చికెన్ బిర్యానీలో 70% కుక్ అయితే సరిపోతుంది, బట్ ఇది 90% కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వాటర్ అంతా తీసేయాలి. తర్వాత ఒక మందంగా ఉన్న గిన్నె తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న paneer ఉంది కదండి, అది వేసుకోవాలి. వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. తర్వాత ఈ రైస్ని మనం ఉడికించుకున్నాం కదా, దాన్ని లేయర్ లేయర్గా ఇలా వేసుకోవాలండి. మధ్యలో కొంచెం బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మళ్ళీ పైనుంచి రిమైనింగ్ రైస్ మొత్తం వేసుకోవాలండి.
ఈ రైస్ అంతా వేసుకున్న తర్వాత కొంచెం సాఫ్రాన్ వాటర్ అండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేనట్టయితే ఫుడ్ కలర్ని యూజ్ చేసుకోండి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా వేసి ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఈ గిన్నెని కంప్లీట్గా క్లోజ్ చేయాలండి.
కోవాలి.
మీ దగ్గర ఇలా సిల్వర్ ఫాయిల్ లేకపోతే గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ ఏదో ఒకటి పెట్టుకొని మన కుక్ అయ్యేటప్పుడు దమ్ బయటికి వెళ్లకుండా గట్టిగా క్లోజ్ చేసుకోవాలి. ఇలా కింద తవా కంపల్సరీ పెట్టాలండి, మాడిపోకుండా ఉంటుంది. పెట్టుకొని పైన బరువు పెట్టుకొని ఒక 20 మినిట్స్లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలి. 20 మినిట్స్లో మనకు కంప్లీట్గా కుక్ అవుతుంది. తర్వాత తీసిన తర్వాత వెంటనే సర్వ్ చేసుకోకూడదండి, ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టుకోండి. తర్వాత అలా ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టడం వల్ల లోపల వేడితో దమ్ బాగా అవుతుంది. చూడండి, ఎంతో టేస్టీ అయినా అంటే సింపుల్ రెసిపీ paneer biryani రెడీ అయిపోయిందండి. ఇలా biryani తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి ఈజీగా. ఎంతో టేస్టీ అయినా అండ్ హెల్దీ అయిన paneer dum biryani టేస్ట్ చేయండి. రెస్టారెంట్ టేస్ట్తో పర్ఫెక్ట్గా వస్తుందండి. మీరు చేసి నాకు కామెంట్ చేయండి, కంపల్సరీ మీరు ఆ టేస్ట్ని ఫీల్ అవుతారు. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రైస్ ఎప్పుడు ఇలా విడివిడిగా మల్లె పువ్వుల్లా ఉండాలండి, అప్పుడే ఆ biryani కి టేస్ట్ వస్తుంది. పర్ఫెక్ట్గా వచ్చిందండి. మీరు స్పైసీగా తినాలనుకుంటే నేను చెప్పిన మెజర్మెంట్స్తో కరెక్ట్గా ఉంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ పన్నీర్ బిర్యానీలోకి గ్రేవీ చేసుకున్నా బాగుంటుంది, లేదంటే రైతాతో కానీ సర్వ్ చేసుకోవచ్చు. చికెన్ మటన్ బిర్యానీకి ఏమాత్రం తీసిపోకుండా అంతకంటే ఎక్కువ టేస్టీతో paneer biryani ఉంటుందండి. ఇలా రైతాతో మనం తిన్నట్టయితే ఆ టేస్ట్ ఇంకా ఇంకా బాగుంటుంది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. బెల్ ఐకాన్ మాత్రం ఖచ్చితంగా క్లిక్ చేసుకోండి. మీ ఫీడ్బ్యాక్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you అండి. Thank you for watching.